షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
విద్యా సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా గౌరవ డాక్టరేట్ను పొందినటువంటి మహమ్మద్ సాదత్ అలీతో ప్రస్తుతం మనము. ఎందుకంటే వేస్టేజ్ మెటీరియల్తో విద్యార్థిని విద్యార్థులకు చైతన్యపరిచే విధంగా గ్రామీణ ప్రాంతంలో ఎన్నో స్కూళ్లకు ఒక ఆదర్శంగా ఉన్నటువంటి ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపల్పల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సాదత్ అలీతో మనం ప్రస్తుతం ఉన్నాం. సార్ చెప్పండి, అంటే ఇటువంటి ఎన్నో అవార్డులకు ఒక నిదర్శనంగా ఒక స్ఫూర్తిగా మీరు ముందుకు వస్తున్నారు, ఏం చెప్తారు సార్ ఈ విషయంలో?
సార్, నా ఉద్దేశం సింపుల్ టాస్క్ గ్రేట్ కాన్సెప్ట్. అంటే చిన్న చిన్న భావనలతో గొప్ప గొప్ప ప్రయోగాలు ఏ విధంగా మనం విద్యార్థులకు అర్థం చేపించాలి. ముఖ్యంగా నేను భౌతిక రసాయన శాస్త్ర టీచర్గా పనిచేస్తున్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి. అయితే విద్యార్థులు కొన్ని అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అంటే అర్థం కాని భావనలు, కొన్ని క్లిష్టమైన భావనలు ఫిజిక్స్లో సాధారణంగా విద్యార్థులు ఎదుర్కొంటుంటారు. దీన్ని ఏ విధంగా పిల్లలకు అర్థం చేపించాలనే ఉద్దేశాన్ని తీసుకొని పనికిరాని వస్తువులు కావచ్చు, ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, అందుబాటులో విద్యార్థులకు సులభంగా అందుబాటులో ఉండే వస్తువుల ద్వారా ఈ ప్రయోగాల యొక్క ముఖ్యమైన సూత్రాలని సులభంగా అర్థం చేసుకునే విధంగా ఈ ప్రయోగాలు చేయడం జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, అనేక మంది విద్యార్థులు నా యొక్క యాక్టివిటీస్ని చూసి చాలా ఈజీగా వాళ్ళు ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడం అనేది జరిగింది సార్.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకున్నట్టే ప్రభుత్వ పాఠశాలలో మీరు హెచ్ఎంగా పనిచేస్తున్నారు, డి డిఆర్పిగా కూడా పనిచేస్తున్న పరిస్థితి. అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తుంటే ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపుతున్నారు. అంటే ప్రభుత్వ పాఠశాలలో ఎన్నో కాంపిటీషన్లను తట్టుకొని ఈరోజు ఉద్యోగాలు మీరు చేస్తున్నారు, ఎందుకు మీ వైపు మొగ్గు చూపలేకపోతున్నారు పిల్లల తల్లిదండ్రులకు సంబంధించి?
సార్, ఇది ముఖ్యమైన ఒక అపోహ మాత్రమే సార్. చాలా నిష్ణాతులైన ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. కాకపోతే ప్రైవేట్ పాఠశాలలో కొంత హైప్ క్రియేట్ చేసి అద్భుతాలుగా చదువు చెప్తున్నాము, ఐసీటీ యూజ్ చేస్తున్నాము అని చెప్పి పిల్లల్ని తల్లిదండ్రులు ఇన్ఫ్లుయెన్స్ చేయడమే మాత్రమే జరుగుతుంది. కానీ ప్రభుత్వ పాఠశాలలో జరిగే విద్యార్థులు అందరూ కూడా చాలా హోలిస్టిక్గా అంటే సంపూర్ణంగా వాళ్ళు వికాసం అనేది జరుగుతుంది. వీళ్ళు ప్రైవేట్లో ఏం చేస్తారంటే కాన్సెప్ట్ బేస్లో ఓన్లీ కాంటెంట్ చెప్పుకుంటూ ఐఐటి, నీటు, డాక్టర్లు, ఇంజనీర్ మాత్రమే తయారు చేస్తారనే ఒక ప్రొవోక్ క్రియేట్ చేయడం వల్ల తల్లిదండ్రులు అటువైపు మొగ్గు చూపడం, కొంత వసతులు ఎక్కువ ఉండడము, కొంత ఫెసిలిటీస్ ఉండడము, మరియు సమాజంలో గౌరవం పొందుతాము ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే అనే ఒక భావన తల్లిదండ్రులు ఉండడం అనేది ఒక కార్యక్రమం సార్. కానీ ప్రభుత్వ పాఠశాలలో మీరు అన్నట్టు కొంత రోజు రోజుకు సంఖ్య తగ్గుతుంది. దానికి అనేక కారణాలు కావచ్చు. కానీ ఒక నాణ్యమైన విద్య ఇవ్వగలిగితే విద్యార్థులకు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో ఒక అంటే విద్యార్థుల సంఖ్యను చాలా పెంచవచ్చు. మరియు ప్రభుత్వ పాఠశాలలో ఒక విద్యార్థి కేంద్రిక బోధన అనేది జరుగుతుంది. ఇక్కడ క్రీడల్లో వాళ్ళకు అవకాశం ఉంటుంది, మరియు కల్చరల్ యాక్టివిటీస్లో అవకాశం ఉంటుంది. అన్ని సబ్జెక్టులకు సమాన ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మరి అనేక కార్యక్రమంలో విద్యార్థుల భాగస్వామ్యం అనేది ఉంటుంది. ఇక్కడ రోట్ లెర్నింగ్ అనేది జరగదు, బట్టి పట్టడం అనేది ఉండదు. మళ్ళీ మార్కుల గురించి చదువు, మార్కులతో పాటు జీవన నైపుణ్యాలు, జీవితంలో ఉండే సమస్యలను ఎలా ఎదుర్కోవాలనే అంశాలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చెప్పడం జరుగుతుంది. కానీ ఈ విషయం తల్లిదండ్రుల దాకా చేరకపోవడం ఒక విషాదకరం. దానికి మన ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా నడుము కట్టి అక్కడ జరిగే కార్యక్రమంలో వివరించగలిగితే ఖచ్చితంగా ఆ మార్పు వస్తుంది సార్.
అంటే మీ ఆత్మవిశ్వాసం పెంపొందే విధంగా ఎన్నో రాష్ట్ర స్థాయి అవార్డులకు ఒక స్ఫూర్తిగా మీరు ముందుంటున్నారు. మీరు కూడా విద్యార్థులను తయారు చేయడానికి వేస్టేజ్ మెటీరియల్తో మీరు ముందుకెళ్తున్నారు. విద్యార్థుల నుంచి ఎటువంటి స్పందన ఉంది? ఏం చెప్తున్నారు విద్యార్థిని విద్యార్థులు?
సార్, నా కాన్సెప్ట్ ఈ స్థాయిలో తీసుకురావడానికి విద్యార్థులే కారణం సార్. ఏదైనా కాన్సెప్ట్ మనం బోర్డు మీద చెప్తున్నప్పుడు విద్యార్థులకు డెబ్బై శాతం విద్యార్థులకు అర్థం కాదు. కొంత ఇంటెలిజెంట్ పిల్లలు అర్థం చేసుకుంటారేమో కానీ, కానీ నా యాక్టివిటీ బేస్లో చేసినప్పుడు చివరి బెంచ్లో ఉన్న విద్యార్థులు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ కావడము, అనేక అనుమానాలను నివృత్తి చేసుకోవడము, మరియు వాళ్ళకు కూడా అందుబాటులో దొరికే వస్తువుల ద్వారా ఆ యాక్టివిటీని చేసి ఒకటికి రెండుసార్లు చేసి ఆ ఫలితాలని నాతో చర్చించడము, ఇది ఒక గొప్ప అనుభూతి సార్. ఆ పిల్లలు ఖచ్చితంగా ఆ ఎంకరేజ్మెంటు, వాళ్ళలో చిరునవ్వు, ఆ పిల్లలు అర్థమైన భావన ఒక ఉపాధ్యాయునికి కంటే అంతకంటే గొప్ప అయిన అనుభూతి ఉండదు. కాకపోతే ఒక మామూలుగా అంటే లెక్చర్ మెథడ్లో ఒకే విధంగా చదువు చెప్పడం కంటే కొంత యాక్టివిటీ బేస్లో కొంత ప్రయోగాత్మకంగా విద్య నేర్పించినట్టయితే అందరు పిల్లలు, అంటే ఎక్కువ తక్కువ నాలెడ్జ్ ఉన్న పిల్లలని కాకుండా అందరు పిల్లలు కూడా మంచి అద్భుతంగా పాల్గొంటారు. ముఖ్యంగా ఆనందకర అభ్యాసనం అనేది ఈ ప్రక్రియ ద్వారా జరుగుతుంది సార్.
ఓకే, అంటే మీరు భౌతిక శాస్త్రంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, టీచర్స్ కూడా కౌన్సిలింగ్ ఇచ్చినాయి, సైన్స్ ఫేర్ విభాగాల్లో కూడా మీరు ముందుండి పనిచేశారు. అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ ఇటువంటి సైన్స్ ఫేర్ నిర్వహించడం వల్ల పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను ఎట్లా వెలికి తీస్తారు, ఎట్లా ఏం చెప్తారు ఆ విషయంలో?
ముఖ్యంగా టెన్త్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా అందరి విద్యార్థులకు శాస్త్రీయ అవగాహన, శాస్త్రీయ దృక్పథం ఏర్పరిచే విధంగా తయారు చేయడం జరిగింది సార్. ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే దీన్ని మార్కులుగా చూడకుండా ఇందులో ఉన్న కాన్సెప్ట్ని కొంత యాక్టివిటీ బేస్లో చెప్పి ప్రతి విద్యార్థులు, ఎందుకంటే టెన్త్ క్లాస్ తర్వాత ప్రతి విద్యార్థి కూడా ఒక ఐఐటియో, జేఈయో లేదా ఒక డాక్టరో అనేది మాత్రమే అవుతారని అనుకోవడానికి వీల్లేదు. ఒక విలేకరు కావచ్చు మీలాగా, ఒక లేకుంటే ఒక లాయర్ కావచ్చు, లేకుంటే ఒక మంచి పౌరుడుగా కావచ్చు, ఒక ఒక వ్యవసాయం చేసే ఒక వ్యవసాయ అధికారి కూడా కావచ్చు. అయితే వీళ్ళలో శాస్త్రీయ విజ్ఞానం ఉండాలి అనేది బేసిక్ ప్రిన్సిపల్. అంటే విద్యార్థులు అందరిలో కూడా ఈ అబ్జర్వేషన్ థింకింగ్, ఈ సైంటిఫిక్ అటిట్యూడు, సైంటిఫిక్ అబ్జర్వేషన్, ప్రాక్టికల్ మరియు సహజంగా ప్రకృతిలో జరిగే దృగ్విషయాల పట్ల ఒక బేసిక్ అవగాహన అనేది ఉండే విధంగా ఈ బుక్స్ తయారు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి టెన్త్ క్లాస్ పోయే విద్యార్థులకు వాళ్ళు ఏ రంగంలో పోయినా కూడా వాళ్ళ ఒక శాస్త్రీయ అవగాహనతోని వాళ్ళు నిజాలేంటి, అబద్ధాలేంటి, నమ్మకాలేంటి, మూఢనమ్మకాలేంటి, మళ్ళీ ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి, ఈ ప్రకృతిని ఎలా అర్థం చేసుకోవాలి, ఈ ప్రకృతిని ఎలా కాపాడాలి, మానవ మనుగడకు ఏమేమి అవసరం అనేది ఒక బేసిక్ ప్రిన్సిపల్ ఈ పుస్తకాల ద్వారా, ఈ యాక్టివిటీస్ ద్వారా మనం అందించవచ్చు సార్.
అంటే ప్రతి ఏటా ఇటు బడ్జెట్ స్కూల్ కావచ్చు, ప్రభుత్వ స్కూల్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్ కావచ్చు, ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో అందరూ కూడా జిల్లా స్థాయి సంబంధించిన సైన్స్ ఫేర్లో పాల్గొంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో కూడా రాంచి రాణించినట్టు మనకు తెలుస్తుంది. ఎక్కువ మనం ప్రభుత్వ స్కూళ్ళలో వీళ్ళు మొదటి బహుమతి సాధించారు అని చెప్పి తెలుస్తుంటుంది. మరి ఎందుకు స్ట్రెంత్ను గ్యాదర్ చేయలేకపోతున్నారు? అంటే ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్ ఎందుకు తగ్గుతుంది అనుకోవచ్చు? తల్లిదండ్రుల నిర్లక్ష్యమా, లేకపోతే ఉపాధ్యాయుల నిర్లక్ష్యమా? ఎందుకు సార్ ఆ విషయంలో ఏం చెప్తారు మీరు?
సరే, నిజాయితీగా చెప్పాలంటే కొంత అంటే ఈ ప్రభుత్వ పాఠశాలలో జరిగే కార్యక్రమాలని సరిగా చెప్పకపోవడము, కొంత నిర్లక్ష్యత, నిర్లిప్తత కూడా ఉపాధ్యాయులు ఉండడము, పిల్లలు వస్తారులే అనే ఒక భావన ఉండడం, ఈ పోటీ ప్రపంచంలో మన యాక్టివిటీస్ మనం చాలా పిల్లల తల్లిదండ్రులకు నమ్మకాలు కలిగించలేకపోతే ఏ విధంగా స్ట్రెంత్ తగ్గుతుంది అనేది ఇప్పుడు మన అనుభవంలో చూస్తున్నాం సార్. అయితే ఎన్ని చేసినా కూడా తల్లిదండ్రులు మన పాఠశాల నాణ్యమైన విద్య ఇవ్వడానికి ఉపాధ్యాయులు కంకణబద్దులై వాళ్ళకి ఆ నమ్మకాన్ని కలిగించినట్టయితే ఖచ్చితంగా బిల్డింగు పాతదైనా లేకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత లేకున్నా సరే ఖచ్చితంగా ఆ విద్యార్థులు మన పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో అధికారులు కావచ్చు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు నడుము కట్టి సమాజానికి మనం మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు నమ్మకం కలిగించిన అవసరం ఉంది.
ఓకే, అంటే ఒక ధర్మాజిపేట ఒక హెచ్ఎంగా మీరు పనిచేస్తున్నారు. అవార్డుల కేర్ ఆఫ్ అడ్రస్గా సాదత్ అలీగా మనం ఇప్పుడు చూస్తున్నాం. ఎందుకంటే ఎన్నో రాష్ట్ర స్థాయి అవార్డులను కూడా మీరు సాధించిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ అవార్డులు ముఖ్యం కాదు, విద్యార్థి విద్యార్థుల్లో చైతన్యం తేవడమే ముఖ్యమని చెప్పి ప్రధానంగా జీరో మెటీరియల్తో మీరు చేస్తున్నారు. చివరగా విద్యార్థిని విద్యార్థులకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, తోటి మీ యొక్క ఉపాధ్యాయులకు కావచ్చు, ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
పిల్లలను అర్థం చేసుకోవాలంటే పిల్లల పక్షాన్ని నుండి ఆలోచించినప్పుడు వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకున్నారు అనేది అంశాన్ని పరిగణలోకి ప్రతి ఉపాధ్యాయుడు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, మనము ఎక్కువ చాలా ఎక్కువ కష్టపడి చెప్పడం కంటే పిల్లలకు అర్థమైన భాషలో వాళ్ళకు అవగాహన చేసుకునే స్థాయిలో చిన్న చిన్న యాక్టివిటీస్ వాళ్ళ ద్వారా, అంటే చైల్డ్ సెంట్రిక్ లెర్నింగ్ అంటారు దీన్ని, అంటే విద్యార్థి కేంద్రక బోధన అనేది ప్రతి ఉపాధ్యాయుడు ఇప్పుడు చేయవలసిన అవసరం ఉంది. అందులో డిజిటల్ మీడియా ఉపయోగిస్తారా లేకుంటే యాక్టివిటీ చేస్తారా, ఇవన్నీ చేసే క్రమంలో మరియు నాణ్య విద్య నాణ్యమైన విద్య ఇస్తూ ఒక మంచి మార్కులు, మంచి పౌరులుగా తయారు చేసి దిద్దుతున్నాము అని పేరెంట్స్కి ఒక నమ్మకం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ పక్షాన చాలా ఇప్పటికే చాలా సమాజం ఉపాధ్యాయులకు, మంచి ఉపాధ్యాయులకు ప్రోత్సాహం ఇస్తుంది. అలాగే మీలాంటి మీడియా వాళ్ళు కూడా చాలా గవర్నమెంట్ స్కూళ్ళలో జరిగే బెస్ట్ ప్రాక్టీస్ని చూపెట్టడం జరుగుతుంది. ఇంకా ఉపాధ్యాయులు ముందుకొచ్చి, అలాగే హెచ్ఎంస్ కూడా ఇది మా విద్యార్థులు, ఈ విద్యార్థులకు అనవసరంగా డబ్బులు పెట్టి చాలా వ్యయ ప్రయాసాల గురించి దూరం బళ్ళకు పంపించి మామూలు విద్యనే మాత్రమే పొందుతున్నారు. ఇది బ్రేక్ చేయాలంటే ఒక మంచి నమ్మకాన్ని ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రభుత్వ పాఠశాలలు, అధికారులు, అనధికారులు అందరూ కూడా, ముఖ్యంగా ప్రజాసేవకులు, అలాగే మీలాంటి మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడ జరిగే బెస్ట్ ప్రాక్టీస్ని కొంత మీడియా ద్వారానే సమాజం ద్వారా పంపించగలిగితే, దాంతోపాటు ఇది మామూలుగా ఇలా చేస్తున్నామని చెప్పడం కాకుండా ఆ రిజల్ట్ని ఒక వన్ టూ ఇయర్స్ చూపెట్టగలగాలి. అప్పుడే ఆ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఉపాధ్యాయుల మీద నమ్మకం ఉంటుంది. మరియు ముఖ్యంగా మీరు ఇంకో మాట అన్నారు, సరే ఈ అవార్డు నా దృష్టిలో అవార్డు రివార్డు అనేది నా తరగతి గదిలోని విద్యార్థులు, నేను చదువు చెప్పే తల్లిదండ్రులు మాత్రమే. అది బెస్ట్ అప్రిషియేషన్ అక్కడి నుంచే వస్తుంది. ఏ విధంగా అయితే ఉపాధ్యాయుడు ఒక మంచి గుర్తింపు పాఠశాలలో పొందుతాడో ఒక విలువైన విద్య ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అలాగే సమాజం కూడా మనల్ని సులభంగా గొప్ప ఉపాధ్యాయునిగా గుర్తించే అవకాశం ఉంది. దీనికి కష్టపడడం, నిజాయితీగా మనకిచ్చిన టైంలో, ముఖ్యంగా ఎనిమిది నుంచి మనకు ఉపాధ్యాయ టైం జనరల్గా తొమ్మిది నుంచి ఐదు గంటల దాకా, అక్కడ బాగా ఆ టైంని యూజ్ చేసుకొని విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్య ఇవ్వగలిగితే మీరు అనుకున్నట్టు అద్భుతమైన ఫలితాలు గవర్నమెంట్ పాఠశాలలో సాధించగలుగుతారు. అలాగే సైన్స్ ఫేర్ ఇన్స్పైర్లు కూడా మా వి మా విద్యార్థులు ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే అలాంటి స్కోప్ మా పాఠశాలలో ఉండడం. ఇదే మీరు గమనించంటే కార్పొరేట్ పాఠశాలలో ఇలాంటి పోటీ ఉండదు. ఒక మార్కుల మిషన్ కానీ విద్యార్థులు చూస్తారు తప్ప ఒక ఇన్నోవేటర్గా, ఒక సైంటిస్ట్గా, ఒక విద్యార్థి మేధావిగా అక్కడ చూడడం చాలా అరుదు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ అవకాశం ఉంది. అలాంటి ప్రోగ్రాంలు కూడా అనేక ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. గవర్నమెంట్ కూడా ఆ దిశలో ఆలోచించి ఇప్పుడు ప్రోత్సాహకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు మనం అందరం కూడా కలిసి విద్యార్థుల పక్షాన వాళ్ళకి అర్థమయ్యే విధంగా బోధించి నాణ్యమైన విద్య ఇవ్వగలిగితే తల్లిదండ్రులు ఖచ్చితంగా గౌరవించే సమాజాన్ని నిర్మించుకుంటాం సార్.
ఓకే, అంటే మెరుగైన విద్యార్థి విద్యార్థులకు పారితోషికంగా ఇటు పెన్ను బుక్కు అని చెప్పి ఒక ఐదు వందల మంది విద్యార్థుల ముందు ఒక చప్పట్లతో ఇటువంటి అవార్డు ప్రదానం చేయడం వల్ల పిల్లల్లో చైతన్యం పెరిగే అవకాశం ఉంది, ఆత్మవిశ్వాసం కూడా పెంపొందించే విధంగా ఉంటుందండి. అటువంటి ధోరణి ఉండే విద్యార్థి విద్యార్థులకు చివరగా ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా అద్భుతమైన విద్యార్థి. మార్కులు తక్కువ వచ్చినంత మాత్రాన వాళ్ళు పనికిరాని కానీ కాదు. మీరు ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన సైంటిస్టులను ఎవరినైనా తీసుకోండి, థామస్ ఆల్వార్డ్ తీసుకోండి, ఐన్స్టీన్ తీసుకోండి, వీళ్ళు అసలు చదువుకే పనికిరానని చెప్పారు విద్యార్థులు. ఆ విద్యార్థులు ఫస్ట్ అట్లా ముద్ర వేయబడ్డారు. కానీ వాళ్ళు ఉన్న దార్శనికత, ఆలోచన శక్తి, ఈవెన్ దో న్యూటన్ కూడా మామూలు ఒక ఆపిల్ పండు కింద పడినప్పుడు గ్రావిటేషన్ శక్తి ఉంటుంది అనేది ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. అంటే నేను విద్యార్థులకు కోరేది ఒకటే, అంటే మీరు మామూలుగా మార్కుల గురించి మాత్రమే కాకుండా ఆ పుస్తకాల్లో ఉన్న విజ్ఞానాన్ని చదువుతూ అవి మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా పరిష్కరించుకోవాలి, ఆ భావన అనేది ఈ విద్యార్థులు చదువు ద్వారా పొందగలగాలి. ఒక శాస్త్రీయ సమాజాన్ని నిర్మించాలి. ఒక రైతు అయితే బెస్ట్ పంట ఎట్లా పండియాలి అనేది ఒక ఆలోచన అనేది ఈ విద్య ద్వారా లభిస్తుంది. ఒక నాయకులు, రాజకీయ నాయకులు అయితే మన సమాజానికి ఏం అవసరం ఉంది అనే ఒక ఆలోచన శక్తి అనేది ఈ విద్య ద్వారా లభిస్తుంది. కాబట్టి ప్రతిసారి ఇంజనీర్, డాక్టర్లు మాత్రమే చదువుకున్న వాళ్ళు, మిగతా వాళ్ళు కాదనేది కాకుండా సమాజంలో అందరూ కూడా విద్యావంతులు కావాలి అంటే మార్కులు మాత్రమే కాకుండా అందులో ఉన్న సారాన్ని అర్థం చేసుకోగలిగితే మీరు ఏ రంగంలో అయినా అత్యున్నతంగా రాణిస్తారనేది నా భావన. కాబట్టి గవర్నమెంటా, ప్రైవేటా, కార్పొరేటా అనేది కాకుండా గవర్నమెంట్లో చదివే ప్రతి పిల్లాడు కూడా అద్భుతాలు చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఎక్కడ కూడా విద్యార్థి అనేది తక్కువ నాలెడ్జ్ అనేది ఉండదు. మీరు మీ తెలివిని ప్రదర్శించి అబ్జర్వేషన్ చేసి కొత్త కొత్త ఆవిష్కరణలు చేయగలిగితే మీరు కూడా అద్భుతమైన సైంటిస్టులుగా, నోబెల్ లారెట్గా వచ్చే అవకాశం ఉంది.
అంటే విద్యా ప్రమాణాలను నాలుగు గోడల మధ్య విద్యార్థి విద్యార్థులను వారి యొక్క ఉన్నటువంటి జ్ఞాపక శక్తిని కావచ్చు, తన యొక్క సృజనాత్మకతను వెలికి తీసినప్పుడే విద్యార్థులు బయటకు వచ్చి ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. పేద ధనిక అనే విద్యార్థులు కాకుండా వాళ్ళలో ఉన్న టాలెంట్ను గుర్తించి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తే ప్రయోజకుడు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఒక సాధారణ స్థితి నుంచి వచ్చి ఈరోజు ఇటువంటి అవార్డులు తీసుకుంటున్నామంటే మేము కూడా సామాన్య కుటుంబంలో ముందుండి చదువుకొని ఈ స్థాయికి ఎదిగాము. మేము కూడా వారిని ఇటువంటి విద్యార్థిని విద్యలు తయారు చేయడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి మహమ్మద్ సాదత్ అలీ కూడా మనతో చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.